చిల్కూరి దేవాలయంలో ప్రధాన పూజారి అయినటువంటి రంగారాజన్ గారి మీద కొంతమంది మత ఉన్మాదులు దాడి చేసి అవమానించేటటువంటి పద్ధతిలో వ్యవహరించడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడికి పాల్పడ్డటువంటి వాళ్ళ మీద రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కఠినంగా చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, మత సామరస్యం కోరుకునేటటువంటి శక్తులంతా కూడా ఈ దాడిని ఖండించాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రంగారాజన్ గారు, వారి తండ్రి కూడా దళితుల దేవాలయ ప్రవేశం కోసం ప్రత్యేకమైనటువంటి కృషి చేశారు. అలాంటి కృషి చేసినటువంటి లౌకిక దృక్పథంతో, మత సామరస్యంతో, రాజ్యాంగ హక్కులకు అనుగుణంగా వ్యవహరిస్తున్నటువంటి ఆయన మీద ఇలాంటి దాడి జరపడం జరపడం అనేటటువంటి శోచనీయం. ఇలాంటి మత ఉన్మాద చర్యలే ప్రజల మధ్య అశాంతిని సృష్టించి మత ఉన్మాద చర్యలకు పాల్పడి ప్రజల్లో తీవ్రమైనటువంటి గందరగోళానికి సృష్టించడానికి ఇలాంటి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. అందుకని వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ప్రజల్లో తీవ్రమైనటువంటి అలజడి, అశాంతి పెరుగుతుంది. వాటిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
యాదన్న, మా పార్టీ జిల్లా కార్యదర్శి.